భూపాల జిల్లా ఎలేశ్వరంలో బాధిత రైతులతో మాట్లాడుతున్న శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యే పుట్టమధు తదితరులు. భూములు గుంజుకుంటే ఊరుకోం, చిన్న కాళేశ్వరం భూ నిర్వాసితులకు మెరుగైన పరిహారం ఇవ్వాలి, రైతులకు అండగా ఉండి పోరాడతాం. మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ ఎలేశ్వరం సూరారంలో పర్యటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ భూసేకరణ చట్టం అనేది ఒకటి ఉంటుంది. భూసేకరణ చట్టం ప్రకారం 2011 యాక్ట్ తీసుకుంటారా లేకపోతే ఇంకో ఏ యాక్ట్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ఒక భూమిని కోల్పోయినప్పుడు భూమిని నమ్ముకొని, భుక్తిని నమ్ముకొని ఆ భూమి కోసమే చివరి శ్వాస వరకు, పుట్టింది తల్లి గర్భంలోనైనా చివరికి మాత్రం ఆ భూతల్లి గర్భంలో ప్రాణాలు వదలడానికైనా కూడా ఎలాంటి ఆలోచన చేయడు రైతు. అలాంటి రైతును ఆరుగాలం కష్టపడి ఆ పంటని నమ్ముకుని ఆ భూమిని నమ్ముకొని బతుకుతున్న రైతులకు సంబంధించి నష్టపరిహారం ఇచ్చిన తర్వాత మీరు భూములు గుంజుకుంటే ఏమన్నారు? కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా మాదే రాజ్యం, మాది రాజరికపు వ్యవస్థ, మా రాజరికపు పోకడలు అంటే ఎవరు ఊరుకోరు. ఈడ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరు ఊరుకోరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే భూ నిర్వాసితులకు సంబంధించి మెరుగైన పరిహారం ఇవ్వాలి కదా. పరిహారం ఇవ్వకుండా భూములను గుంజుకుంటా అంటే ఎవరు ఊరుకుంటారండి? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఉన్నది సొంత గ్రామంలో, చెరువు వెనకనే ఉంటుంది. అది బఫర్ జోనో మరి గ్రీన్ జోనో ఆరెంజ్ జోనో తెలియదు కానీ అది అవుతుంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా ఇక్కడ అవన్నీ కూడా ఆ దుర్గం చెరువు దగ్గర వాళ్ళ అన్నది కూడా గక్కనే ఉన్నది. ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ఉంటుంది. అంటే ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం. అక్కడ హైడ్రాకు సంబంధించి వాళ్ళకు ఒక న్యాయం చెప్తుంది, ఇక్కడ భూములు కోల్పోతున్న రైతులకు ఇంకొక న్యాయం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి దయచేసి. నేనేమంటున్నానంటే ఈ రోజు వీళ్ళ భూములే పోతున్నాయి, రేపు నీ ఇంటి వరకు, నీ గడప వరకు, నీ గడప దాటి నీ భూమి కూడా గుంజుకుంటే పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు కూడా ఆలోచించాలి. భూమి కోసం, భుక్తి కోసం భూ పోరాటాలు ఎన్ని జరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో, ఎన్ని జరిగినాయి నిజాం పరిపాలనలో, ఎన్ని జరిగినాయి, మనం ఎన్ని పోరాటాలు చేయలే. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య ఎందుకు పోరాటాలు చేసిళ్ళు, రావి నారాయణ రెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణ చరిత్ర ఏంది? దయచేసి ఆలోచించాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా జీవోలు తెచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా భూసేకరణ చేస్తా అంటే ఊరుకుంటామా? మన భూములు 3 పంటలు పండే భూములను కోల్పోతా అంటే ఊరుకుంటామా? అంటే రేపు పొద్దుగాల గ్రామాలన్నీ కూడా వల్లకాడు చేస్తా అంటే ఊరుకుంటామా? హైదరాబాద్ సిటీని ఆగం చేస్తామంటే ఊరుకుంటామా? వీటన్నింటిని గురించి ఆలోచించాలి కదా. ఇంత ఘోరంగా జరిగితే మీరేం చేస్తారండి? ఇక్కడ వాళ్ళకి అండగా నిలుస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. మనం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితే కదా. మనందరం కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దయచేసి ఆలోచించాలి.